హలో అండి అందరికీ, welcome to MAGUVA LIFE. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ చారుని ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని దానిలోకి పోపు దినుసులన్నీ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవన్నీ వేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అయ్యాక దానిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకొని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి పసుపు, సాల్టును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత దానిలోకి చింతపండు పులుసును అలాగే కారాన్ని, మెంతులను యాడ్ చేసుకోవాలి. కావాల్సిన మీరు పోపులో యాడ్ చేసుకోండి, నేను మర్చిపోయా కాబట్టి ఇక్కడ యాడ్ చేసా. యాడ్ చేసుకున్నాక బాగా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దానిలోకి శనగపిండి బేసన్ని కలిపి యాడ్ చేసుకోవాలి. అంతలోపు నా ఛానల్ని subscribe చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు subscribe చేయట్లేదు. ఒక చిన్న లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ శనగపిండి, కాస్త సాల్ట్, ధనియాల పొడిని యాడ్ చేసి బాగా కలిపి పెట్టుకున్న వాటర్ వేసి బాగా కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పులుసు దగ్గర పడ్డాక దానిలోకి ఈ శనగపిండి మిశ్రమం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గరం మసాలా, కొత్తిమీరని కూడా యాడ్ చేసి దించేసుకోవడమే.